నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. బిర్యానీల్లో ఎన్నో రకాలున్నాయి. ఒక్కో ఏరియాలో ఒక్కో బిర్యానీ ఫేమస్ అవుతూ ఉంటుంది కదా. మరి ఈ రోజు ఆంధ్ర స్టైల్లో chicken fry piece biryani ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్ వేలో ఈజీగా చేసుకునేలా చూపిస్తాను. యాక్చువల్లీ ఈ ఫ్రై పీస్ బిర్యానీని రెండు రకాలుగా చేస్తారండి. ఒకటి ప్లెయిన్ బగారా రైస్ చేసేసి చికెన్ ఫ్రై చేసేసి ఇస్తుంటారు. రెండో మెథడ్ వచ్చేసి మండీ స్టైల్లో చికెన్ స్టాక్ లో బాస్మతి రైస్ ను ఉడికించి చికెన్ ఫ్రై చేసి ఇవ్వడం అనమాట. నేను ఇప్పుడు సెకండ్ మెథడ్ లో ఈ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. అయితే ఇందులో వాడే బిర్యానీ మసాలాతోనే ఈ బిర్యానీకి అద్దిరిపోయే ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మరి అలాంటి మంచి గుమాయించే బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో నేను ఇంతకు ముందే స్పెషల్ గా వీడియో చేసి పోస్ట్ చేశాను కదా. ఎవరైనా చూడని వారుంటే లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, చూడండి. అది ఒకసారి చేసి పెట్టుకుంటే 5-6 నెలలు ఈజీగా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా కూడా పాడవదన్నమాట. సో మళ్ళీ ఇక్కడ నేను స్పెషల్ గా మసాలా పొడి ఏం చూపించట్లేదు, డైరెక్ట్ గా రెసిపీ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఈ కప్పుతో 3 కప్పులు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. వెయిట్ లో వచ్చేసి అరకిలో రైస్ అన్నమాట. అరకిలో బాస్మతి రైస్ కి ఈ బిర్యానీ చేయబోతున్నాను. ఈ రైస్ ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి ఒక 30 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. అలాగే చికెన్, నార్మల్ గా చికెన్ బిర్యానీ అంటే కేజీ రైస్ కి కేజీ చికెన్ సమానంగా తీసుకుంటాం కదా. కానీ ఈ ఫ్రై పీస్ బిర్యానీకి మాత్రం రైస్ కి డబల్ క్వాంటిటీలో చికెన్ తీసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ నేను అరకిలో రైస్ కి బిర్యానీ చేయబోతున్నాను కదా, సో చికెన్ వచ్చేసి కిలో తీసుకున్నాను. దీన్ని ఉప్పు నిమ్మరసంతో శుభ్రంగా క్లీన్ చేసేసి తీసుకున్నానండి. పీసెస్ సైజ్ అనేది మీ ఇష్టం అండి, బిర్యానీ కట్ అయినా పర్వాలేదు, లేదా ఇలా కర్రీ కట్ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక బిర్యానీ పాట్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్లంత నూనె వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, ఇవి వచ్చేసి ఓల్ గరం మసాలా అండి, 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, 2 నల్ల యాలకులు, 2 అనాస పువ్వు, చిన్న జాపత్రి, 2 మరాఠీ మొగ్గ వేస్తున్నాను. అలాగే కొంచెం అంతా బిర్యానీ పువ్వు వేసుకోండి. దీన్ని రాతి పువ్వు, స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు కదా. ఇవన్నీ వేసిన తర్వాత మసాలా దినుసుల నుంచి మంచి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక్క నిమిషం పాటు అలా కలపండి. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చీలికలు వేసి ఈ ఆనియన్స్ ని కొద్దిగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ చీలికలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్ గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్ కి గానీ బిర్యానీస్ కి గానీ అల్లం వెల్లుల్లి ముద్ద మాత్రం అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసిందే వేసుకోండి. బయట నుంచి కొనుక్కొచ్చిన రెడీమేడ్ ప్యాకెట్స్ తో అయితే మీకు ఇంత మంచి ఫ్లేవర్ అయితే ఉండదండి. సో ఇలాంటి రెసిపీస్ కి మాత్రం అప్పటికప్పుడు నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడటానికి ట్రై చేయండి. దీన్ని కూడా ఒక నిమిషం పాటలా కొంచెం పచ్చివాసన పోనివ్వండి. తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు, పిడికెడు పుదీనా, పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి మరొక నిమిషం పాటు వేయించండి. మొత్తం ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నాను. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒక్క 2-3 నిమిషాలు చికెన్ ని కొద్దిగా పచ్చివాసన పోనివ్వండి చాలు, వేగనవసరం లేదు.
అంటే ఒక 2 నిమిషాలు అలా కలపండి, సరిపోతుంది. ఇలా 2-3 నిమిషాలు బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసేయండి. నార్మల్గా 1కి 2 చొప్పున నీళ్లు పోస్తాం కదా, అంటే 3 కప్పులు రైస్ తీసుకున్నాం కాబట్టి నార్మల్గా అయితే 1కి 2 చొప్పున 6 కప్పులు నీళ్లు పోయాలన్నమాట. కానీ ఇక్కడ నేను 5 కప్పులే నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే చికెన్ లోంచి కూడా కొంచెం నీరు వస్తుంది, ప్లస్ రైస్ ని కూడా 30 నిమిషాలు నానబెట్టాం కాబట్టి 1 కప్పు తక్కువగా నీళ్లు పోసుకోవాలన్నమాట, లేదంటే రైస్ పొడి పొడిగా రాదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 15 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద చికెన్ ని 70 to 80% వరకు కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టద్దు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేస్తేనే మనకి చికెన్ స్టాక్ అనేది కరెక్ట్ గా రెడీ అవుతుంది అనమాట. ఈ లోపు టైం వేస్ట్ అవ్వకుండా మరొక కడాయిలో పావు కప్పు ఆయిల్ హీట్ చేసుకోండి. ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయించండి. ఆనియన్స్ ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి. అలాగే ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి. ముందే చెప్పాను కదా, ఈ ఫ్రై పీస్ బిర్యానీలో బిర్యానీ మసాలాకి ఒక స్పెషల్ ప్లేస్మెంట్ ఉందన్నమాట. ఈ బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో నేను ఇంతకు ముందే పోస్ట్ చేశాను, లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను చూడండి. ఈ బిర్యానీ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ అంత వేసి మొత్తం బాగా కలిపేసేయండి. కలిపేటప్పుడు ఈ మసాలాలు కొంచెం అడుగు పడుతూ ఉంటాయండి. సో అలా అడుగు పట్టకుండా ఉండాలంటే కొద్దిగా అంటే ఒక పావు కప్పు నీళ్లు పోసారంటే మసాలాలు మాడకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా మొత్తం బాగా కలిపేసి సిమ్మర్లో పెట్టేసేయండి. ఈలోపు మనం ఉడికిస్తున్న చికెన్ కూడా 70% పైన ఉడికిపోయిందండి. చూడండి, చికెన్ సాఫ్ట్ గా ఉడికిపోయింది కదా. దీనిలోంచి మసాలాలు గాని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఏమీ రాకుండా ఓన్లీ చికెన్ ని మాత్రమే తీసి డైరెక్ట్ గా ఫ్రై చేయాల్సిన కడాయిలో వేసేసేయండి. ఇలా స్పూన్ తో తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయండి చికెన్ పీసెస్ కూడా. ఇవే బిర్యానీ కట్ పీసెస్ అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి కర్రీ కట్ పీసెస్ కదా, కొంచెం స్పూన్ తో తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి చికెన్ స్టాక్ కావాలన్నమాట. అందుకే చికెన్ ఈ నీళ్లలో ఉడికించడం జరిగింది. నార్మల్ గా హోటల్స్ లో అయితే కొన్ని కేజీల లెక్కన చికెన్ బోన్స్ లాంటివన్నీ కూడా డైరెక్ట్ గా నీళ్లలో వేసేసి ఉడికించేస్తారనమాట. ఆ నీళ్ళనే చికెన్ స్టాక్ కింద బిర్యానీ రైస్ ఉడికించడానికి వాడుతుంటారు. సో అదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా యూస్ చేస్తున్నాం. కాకపోతే చికెన్ ని సపరేట్ గా ఉడికించకుండా ఇలా మసాలాస్తో కలిపి కుక్ చేసామన్నమాట. ఇలా చేయటం వల్ల ఈ చికెన్ స్టాక్ అనేది ఇంకా ఫ్లేవర్ఫుల్ గా టేస్టీగా ఉంటుంది. ప్లస్ పని కూడా త్వరగా అయిపోతుంది, ప్లస్ గిన్నెలు కూడా ఎక్కువ పడవు. సో మనకి పని అనేది త్వరగా అయిపోతుంది. ఇలా చికెన్ స్టాక్ లోంచి చికెన్ ని తీసి కడాయిలో వేసేసిన తర్వాత ఫ్లేమ్ ని మీడియం కి మార్చుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసేయండి.
ఇప్పుడు చికెన్ స్టాక్ ఉంది కదా, దీనిలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలిపేసుకోవచ్చు ఇదే స్టేజ్లో. నాకైతే ఇంకొక టీ స్పూన్ సాల్ట్ పట్టిందండి. అలాగే సేమ్ బిర్యానీ మసాలానే ఇందులో కూడా వేస్తున్నానండి. 1 టీ స్పూన్ అంత వేసాను. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే ఒక 5 నిమిషాలు అలా కుక్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ని సిమ్మర్లో పెట్టేసేయండి. మధ్య మధ్యలో చికెన్ కూడా అడుగు పట్టకుండా ఇలా అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోండి. ఒకవేళ మీకు చికెన్ బాగా అడుగు పడుతుంది అనిపిస్తే కనుక ఒక్క పావు కప్పు, ఎక్కువ వద్దు, జస్ట్ ఒక పావు కప్పు నీళ్లు పోసి మూత పెట్టేసేయండి. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇంతకు ముందు కూడా సాల్ట్ వేసాను, కాకపోతే అది సరిపోదండి. అందుకే చికెన్ వేసిన తర్వాత కూడా ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. మొత్తం ఇలా బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్ మీదే చికెన్ని బాగా ఫ్రై చేసేసేయండి. ఫైనల్గా పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసి ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, సూపర్ అండి. బిర్యానీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంది. రైస్ కూడా చూసారా, పొడి పొడిగా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ బిర్యానీ పైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసేసేయండి. దీనిపైన కొంచెం కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం వేసి సర్వ్ చేయండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇంతేనండి, ఘుమఘుమలాడించే Andhra style chicken fry piece biryani ready. మరి బిర్యానీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.